శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఆమె కథ. రచించిన వారు గొర్రెపాటి సీను గారు. కథ విందాము. భర్త రాక కోసం గుమ్మం దగ్గర నిలబడి ఎదురు చూస్తోంది రాణి. సమయం అప్పుడే 7 గంటలు కావస్తోంది. ఈయనేంటి ఇంకా రాలేదు? మదిలో ఏదో మూల చిరు సందేహం. ఆఫీస్ నుండి అసలు బయలుదేరాడా లేదా? ప్రతిరోజు సాయంత్రం ఖచ్చితంగా 5 గంటలకే కాల్ చేసి వస్తున్న విషయం చెప్పే ఈయన ఈ రోజెందుకో కాల్ చేయలేదు. కారణం ఏమై ఉంటుంది? పదే పదే తలుచుకుంటోంది రాణి. పిల్లలు సుజయ్, సుదీప్తి స్కూలు ముగించుకుని ఇంటికొచ్చి రెడీ అయ్యి 6:30 కల్లా ట్యూషన్కి సైతం వెళ్లారు. ఈయన వచ్చేసరికి పిల్లలు ట్యూషన్కి బయలుదేరుతూ ఉంటే త్వరగా రెడీ అయ్యి వాళ్ళని ట్యూషన్ దగ్గర వదిలి వస్తూ ఉంటారు అప్పుడప్పుడు. భర్త ఆలస్యానికి కారణం అర్థం కాక అయోమయానికి గురవుతూ అసహనంగా ఇంట్లోకి బయటికి తిరుగుతోంది రాణి. సమయం 7:30 అవుతోంది. అమ్మా, ఈరోజు మాకు బెండకాయ వేపుడు కావాలి. 6వ తరగతి చదువుతున్న సుజయ్, 4వ తరగతి చదువుతున్న సుదీప్తి చెప్పిన మాట గుర్తొచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి బెండకాయల కోసం చూసింది. అన్నం కూర వండే పనుల్లో లీనమయ్యింది రాణి. సమయం 8 అవుతూ ఉండగా పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చారు. వస్తూనే ఆకలి అంటూ అల్లరి చేస్తూ ఉంటే టేబుల్పై హడావిడిగా వంటకాలు పేర్చింది. వాళ్ళు భోజనాలు చేయడంలో లీనమయ్యారు. భర్తకు కాల్ చేసింది 4-5 సార్లకు పైగా. ఫోన్ అయితే రింగ్ అవుతోంది కానీ అతడు కాల్ రిసీవ్ చేసుకోకపోవడం మరింత ఆందోళనకు గురవుతోంది తను. అమ్మా, డాడీ ఇంకా రాలేదా అడుగుతున్న సుజయ్తో, అవును, అదే డాడీ కోసం వెయిట్ చేస్తున్నా అంది. పిల్లలిద్దరూ పగలు స్కూలు, సాయంత్రం ట్యూషను, అలసిపోయి పడుకున్న క్షణాల్లోనే నిద్రలోకి జారుకున్నారు. రాత్రి 10 గంటలప్పుడు ఇంటికొచ్చిన విజయ్ భార్యతో ముభావంగా మాట్లాడాడు. ఆలస్యమైందేంటి ప్రశ్నిస్తున్న భార్య కళ్ళల్లోకి చూడలేక, అది చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ కలిశాము, అందుకే కాస్త లేట్ అయ్యింది. ఎప్పుడూ మన పెళ్ళయ్యాక ఇంటికి ఇలా 10 గంటలకు రాలేదు కదా, కళ్ళ నిండా నిలిచిన కన్నీళ్లను తుడుచుకుంటూ అడిగింది రాణి. భర్త నోటి నుంచి వస్తున్న వాసన ఆమె గుండెల్లో విస్ఫోటానికి కారణమవుతోంది. చీర చెంగుతో ధారగా కారుతున్న కన్నీళ్లని తుడుచుకుంటోంది. మీరు చేసిన పనేమైనా బాగుందా నిలదీస్తున్నట్లు ప్రశ్నించింది. ఏం చేశాను రెట్టిస్తున్నట్లుగా అడుగుతున్న విజయ్ వైపు సీరియస్గా చూసింది. అందమైన ఆమె నయనాలు ప్రశ్నిస్తున్న తీరు అతని హృదయాన్ని కలిచివేస్తోంది. తప్పు చేస్తున్నానా? అతని మదిలో ఏదో మూల చిన్న సందేహం. తాగొచ్చారు కదా, మీరు చేసిన పని నాకేమీ నచ్చలేదు. అసలు నాకు 5 గంటలప్పుడు కాల్ ఎందుకు చేయలేదు? ఇంటి దగ్గర నేనొక దాన్ని ఉన్నానని మీకు అసలు గుర్తులేదా? పిల్లల్ని సైతం మర్చిపోయినట్లున్నారు కదా. అవునులే, మీకు నాకన్నా పిల్లల కన్నా మీ ఫ్రెండ్సు మీ అలవాట్లే ఎక్కువ అనుకుంటా.
అలాంటిదేమీ లేదు. సోఫాలో కూర్చున్న వాడల్లా వేగంగా లేచాడు. తూలి పడబోతున్న భర్తని గబుక్కున పట్టుకుని నిలబెట్టింది. నాకేం కాలేదు, జరుగు అన్నాడు. సరే, కాళ్ళు కడుక్కుని రండి, అన్నం తిందాం. సారీ, నాకు ఆకలిగా లేదు. మీ రాక కోసం నిరీక్షిస్తూ నేను ఇప్పటి వరకు అన్నం తినలేదు. రండి భోజనం చేద్దాం. నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను అంటూ విసురుగా బెడ్రూంలోకి దారి తీశాడు విజయ్. ఆకలిగా అనిపించడంతో ప్లేట్లో అన్నం పెట్టుకుంది. హాల్లో నుంచి బెడ్రూంలోకి చూస్తోంది. ఆదమరచి నిద్రపోతున్న భర్త వైపు అసహనంగా చూస్తోంది. అన్నం తినబుద్ధి కావడం లేదు. చెయ్యి కడుక్కుంది. వంటింట్లోకి వెళ్లి సామాన్లు సర్దుకుని నిద్రకు ఉపక్రమించింది. నిద్ర పట్టడం లేదు. ఎంతో ఇష్టపడి విజయ్ని వివాహం చేసుకుంది. పెద్దలు కుదిర్చిన వివాహమే అయినా పెళ్లికి ముందే విజయ్ గురించి తెలుసు. అతడు పీజీ చదువుకున్నాడని తెలిసి ఉద్యోగంలో సైతం మంచి పొజిషన్లో ఉన్నాడని పెళ్లికి ఒప్పుకుంది. పెళ్లైన ఇంతకాలం అతను బాగానే ఉన్నాడు. ఇటీవలే అతని భర్తలో మార్పు వస్తోంది. పిల్లలిద్దరూ పుట్టాక మారిన భర్త నైజాన్ని గ్రహించింది. ఆలోచిస్తూ ఉంటే విసుగ్గా అనిపిస్తోంది. ఇదంతా కాదు, ఏప్రిల్ 14 భర్త పుట్టినరోజు. ఆ రోజుని ఎంతో ఘనంగా నిర్వహించాలని 2 రోజులుగా ప్లాన్ చేస్తున్న తన ఆశలను సమూలంగా తుంచేసిన భర్తపై పట్టరాని కోపమొచ్చింది. 37వ సంవత్సరంలోకి అడుగిడబోతున్న భర్తకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వాలని కొన్న గోల్డ్ కోటెడ్ రిస్ట్ వాచ్ గుర్తుకొచ్చింది. సమయం రాత్రి 11 గంటలవుతోంది. ధర్మేచ అర్ధేచ కామేచ మోక్షేచ నాతి చరామి అంటూ వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, పచ్చని కళ్యాణ మండపం, పురోహితుల సాక్షిగా తాళి కట్టిన భర్త. నేను తనని మర్చిపోయి వ్యసనాలకు బానిసవ్వడం రాణి మది నిండా వ్యధకు కారణమవుతోంది. పొద్దుట నిద్రలేస్తూనే నేను పిల్లల్ని తీసుకుని ఊరు వెళతాను అంది. అత్తయ్య, మావయ్య, అమ్మా నాన్నలకు భర్త ప్రవర్తనలో వచ్చిన మార్పుని తెలియజేయాలి అనుకుంది. అత్తామామలు తల్లిదండ్రులు ఒకే ఊళ్ళో ఉంటారు కాబట్టి అలాంటి నిర్ణయం తీసుకుంది. ఇప్పుడా ఊరా ఎందుకు విసుగ్గా అడుగుతున్న భర్తతో, అవును మీరు వింటున్నది నిజమే, నేను ఊరు వెళతాను అంది రాణి. ఇప్పుడొద్దులే, పిల్లలకు దసరా సెలవులు ఇచ్చినప్పుడు వెళ్ళొచ్చులే. అవునమ్మా, మాకు 2 రోజుల్లో పరీక్షలున్నాయి అన్నారు పిల్లలిద్దరూ కోరస్గా. నిన్న మీ పుట్టినరోజు ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామనుకున్నాను. సర్ప్రైజ్గా గిఫ్ట్ కూడా ఇద్దామని గోల్డ్ వాచ్ కొన్నాను. సర్లేండి, ఇకనైనా త్వరగా ఇంటికి రండి. పిచ్చి అలవాట్లు మానుకోమని చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. పిల్లలు కూడా పెద్దవాళ్ళవుతున్నారు, ఖర్చులు పెరుగుతాయి. వాళ్ల రేపటి అవసరాలకి సైతం డబ్బులు దాయాల్సి ఉంటుంది. ఇవన్నీ గుర్తుంచుకుని మసులుకోండి విన్నట్లుగా తల ఊపాడు. అమ్మా, మాకు స్కూల్ టైం అవుతోంది, త్వరగా క్యారేజీ ఇవ్వు అంటూ పిల్లలు హడావిడి చేస్తూ ఉంటే గబగబా క్యారేజీ సర్ది భర్తకు పిల్లలకు ఇచ్చింది. ముగ్గురూ కలిసి స్కూల్ వైపు కదులుతూ ఉంటే అప్పటి వరకు పడిన అలసటని మర్చిపోతూ నుదుటిన పట్టిన చెమటని చెంగుతో తుడుచుకుని తృప్తిగా ఇంట్లోకి నడిచింది రాణి. ఓ వారం రోజుల పాటు ఇంటికి వేళకొచ్చిన విజయ్ ఆ రోజు రాత్రి 11 అయినా రాలేదు. రాణి మనస్సు కకావికలమయ్యింది. ఈ మనిషి ఇలా మారిపోయాడేంటి అనుకుంటూ బాధపడుతూ నిద్రపోకుండా భర్త రాక కోసం ఎదురు చూడసాగింది. అర్ధరాత్రి 12 గంటలప్పుడు తలుపు శబ్దమైతే తలుపు తీసింది. మత్తెక్కిన భర్త కళ్లవైపు కోపంగా చూసింది. అదేమీ పట్టించుకునే స్థితిలో లేడతను. తూలి పడబోతున్న భర్తను పట్టుకుంది. జారుతున్నాడతను. బయటికి తొంగి చూసింది. బైక్ కూడా ఇంటి ఆవరణ మధ్యలో ఆపాడు. ఎప్పుడైతే ఓ పక్కగా సెంటర్ స్టాండ్ వేసి జాగ్రత్తగా నిలిపే అతడు నేడు తాగిన మైకంలో బండి ఎలా నిలిపాడో తెలియని స్థితి. ఛీ అనుకుంటూ తనున్న స్థితికి తనపై తనకే కోపం వచ్చింది. భర్తను మార్చుకోలేని తన చేతగానితనంపై తనకే విసుగొచ్చింది. మెల్లగా అతని భుజంపై చెయ్యేసి నడిపించుకుంటూ బెడ్రూమ్ వైపు కదిలింది. పడినట్లుగా బెడ్డుపై వాలిన భర్తను ఆపలేక అందున తను తినకపోవడంతో నీరసానికి గురై కింద పడింది. అయినా భర్త క్షేమంగా ఇంటికి చేరాడని సంతోషించింది. ఉత్తముడైన భర్త ఇలా మారడం, వ్యసనాలకు లోనై ఆర్థికంగా మానసికంగా కుటుంబం ఇక్కట్ల పాలవ్వడం ఆమె మనసును దహించి వేస్తోంది. ఉదయం నిద్రలేచాడు విజయ్. అప్పటికే పిల్లలు రెడీ అయ్యారు. కానీ వాళ్ళు స్కూల్ డ్రెస్లలో కాకుండా సివిల్ డ్రెస్లలో ఉండడం అతనికి విస్మయాన్ని కలిగించింది. డాడీ, అమ్మా, మేము ఊరు వెళుతున్నాము, ఉదయం 10 గంటల ట్రైన్కి అంటున్న కొడుకు వైపు చూస్తే, అమ్మా మేము ఊరు వెళుతున్నాము, ఉదయం 10 గంటల ట్రైన్కి అంటున్న కొడుకు వైపు చూస్తూ, 2 రోజులాగండి, నాకు సెలవులు వస్తాయి, అప్పుడు వెళదాం ఊరు, సరేనా అన్నాడు. ఏమో మాకు తెలియదు, అమ్మ ఈరోజే వెళదామంది, అందుకే రెడీ అయ్యాం. రాణి గట్టిగా అరిచినట్టు పిలిచాడు విజయ్. మౌనంగా అతని ముందు నిలబడింది. అప్పటికే సూట్ కేసు రెడీ చేసుకుని ఉన్న తన వైపు కోపంగా చూశాడు. నన్ను అడగకుండా ఎందుకు చేస్తున్నావు ఇదంతా? మీరు నన్ను అడిగే చేస్తున్నారా అన్ని పనులు? నేను మగాణ్ణి అయితే అడ్డమైన విధంగా ప్రవర్తిస్తే ఒప్పుకుని పడుండాలా? మీ నిర్వాకం మీ అమ్మా నాన్నలని తెలియజేస్తాను. నేను ఆఫీస్లో కష్టపడి పని చేస్తాను. ఎప్పుడైనా రిలాక్స్ కోసం డ్రింక్ చేస్తున్నాను. అదేమైనా ఘోరమైన తప్పిదమా? ఈ రోజుల్లో ఎంతమంది తాగడం లేదు. మీలాగా పెళ్ళాం పిల్లల్ని వదిలి రోడ్లెంబడి పడి తాగేవాళ్లు చాలామంది ఉన్నారు లోకంలో. అలాంటి వాళ్లతో పోల్చుకుంటున్నారు. మీరు ఆఫీసర్ ఏంటండి? ఎవరైనా వింటే నవ్వుతారు. నా గురించి ఎవ్వరూ ఏడవ్వాల్సిన అవసరం లేదు. నవ్వుకున్నా నేనేమి పట్టించుకోను. ఎప్పుడైనా కాస్త డ్రింక్ చేస్తే ఇంత రాద్ధాంతం చేస్తున్నావు చూడు. నీలాంటి భార్య పగవాడికి కూడా ఉండకూడదు. ఏం మాట్లాడుతున్నారో మీకేమైనా అర్థమవుతోందా? నాలాంటిది కాబట్టే మాటలతో ఊరుకుంది. మరొకరైతేనా? ఏ ఎక్కువగా మాట్లాడుతున్నావు?
నేను కాదు ఎక్కువగా మాట్లాడుతున్నది, మీరు. అయినా మీతో ఇంతసేపు పోట్లాడుతున్నాను చూడండి, అదే నా తప్పు. క్షమించండి తప్పుగా మాట్లాడితే. వాదించింది చాలే, ఇంట్లోకి నడవండి. మరైతే నాకు మాట ఇవ్వాలి మీరు. అడుగు. తల్లిదండ్రుల మధ్య జరుగుతున్న గొడవని పిల్లలు వింటున్నారు. వాళ్ల మధ్య జరుగుతున్న గొడవకు కారణం సరిగ్గా అర్థమవ్వకపోయినా తండ్రేదో తప్పు చేస్తున్నాడని వాళ్ళకి అర్థమవుతోంది. ఓసారి ఇలా రండి. మెల్లగా ముందుకు కదిలాడు. దేవుడిపై ఒట్టేయండి, ఇక ముందు మందు డ్రింక్ చెయ్యనని. అది సాధ్యం కాదు. ప్లీజ్ నన్ను అర్థం చేసుకోండి. మీరు ఈ అలవాటు మానుకోండి. పిల్లల్ని నన్ను చూసైనా ప్రాధేయపడింది రాణి. దేవుడిపై ఒట్టేయలేను, కానీ తప్పకుండా డ్రింక్ చేయడం తగ్గిస్తాను. మరైతే ఊరి ప్రయాణం మానుకుంటావా? సర్లే అనుకుని ఊరుకుంది. భర్త మారుతాడని, భర్త ఎలాగైనా మార్చగలనన్న నమ్మకంతో మౌనంగా ఉండిపోయింది. ఓ 10 రోజుల పాటు సమయానికొచ్చిన అతడు మళ్ళీ మొదట్లోలాగా ఆలస్యంగా ఇంటికి రాసాగాడు. భర్తను మార్చాలని ప్రయత్నించే విఫలమై ఓ రోజు పిల్లల్ని తీసుకుని భర్తకి లెటర్ రాసిపెట్టి ఊరికి బయలుదేరింది. అయినా మనసొప్పక రైల్వే స్టేషన్కి వెళ్ళాక భర్తకు ఫోన్ చేసింది. హడావిడిగా రైల్వే స్టేషన్కి చేరుకున్నాడు. భార్యని నిలువరించే ప్రయత్నం చేసి విఫలమై మరుసటి రోజు ఆఫీస్లో 2 రోజులు సెలవు పెట్టి తమ ఊరికి ప్రయాణమయ్యాడు. అమ్మాయి, మేము మా వాడికి సర్ది చెప్తాంలే, దయచేసి ఇక ముందు భార్యాభర్తలు సవ్యంగా ఉండండి. అత్తయ్య చెప్తున్న మాటలు రాణికి విస్మయాన్ని కలిగించాయి. తప్పు చేస్తోంది తన కొడుకని తెలిసినా ఇద్దరిని దోషులుగా చూస్తున్న అత్తయ్యకి తన సమస్యను ఎలా వివరంగా చెప్పాలో అర్థం కాలేదు రాణికి. అదేమంటే తను భర్తపై అలుగుతున్నానని ఆవిడ గారి కంప్లైంట్. అంతేకాని తనెందుకు విజయ్పై అలుగుతుందో ఆమెకు తెలియదా? ఇంతకాలం సవ్యంగా జరిగిన తమ కాపురం నేడు ఇలా బజారున పడడానికి కారణం ఎవరు? తన భర్త ఆలోచిస్తోంది రాణి. మావయ్య ఏమైనా మాట్లాడతాడేమో ఎదురుచూసింది రాణి. తన సమస్యను తీర్చగలిగే పెద్దాయన ఆయన మాత్రమేనని రాణి నమ్మకం. తన భర్త విజయ్కి తండ్రంటే భయం ఉన్నమాట వాస్తవం. కానీ అలవాటు పడిన వ్యసనం తండ్రి మాటని సైతం ధిక్కరించే స్థితికి మార్చింది. అది తెలిసేనేమో ఆయన మౌనంగా ఉన్నాడు అనుకుంది. తన అత్తగారు కొడుక్కి హితబోధ చేస్తున్న పాఠాల కంటే తనే ఎక్కువగా విమర్శించడం రాణి మనోవేదనను కలిగించింది. జీవితం ఓ సాగరం. ఈ సంసార సాగరం ఈదటం అంటే సామాన్య విషయం కాదు. ఎన్నో హేళకలు, అవమానాలు ఎదుర్కోవాలి. ఎక్కడైనా ఓ చిన్న సానుకూల అంశం తోడై నిలిచి తన జీవిత పయనాన్ని స్ఫూర్తివంతంగా జరిగేలా చేయకపోతుందా? నేడు తనని నడిపిస్తున్న ధైర్యం అదే. రాణి భర్త వైపు చూసింది. భర్త కళ్లల్లోకి సూటిగా చూడలేక తలంచుకొని నిలబడ్డాడు విజయ్. అక్కడ చేరిన బంధువులు కాలమే ఈ సమస్యకి పరిష్కారం చూపిస్తుంది అనుకుంటూ ఒక్కరొక్కరుగా అక్కడి నుంచి కదిలారు. విజయ్ తన వాళ్ళందర్నీ వదులుకుని నీతో కలిసి జీవితాన్ని పంచుకుంటున్న భార్య మనస్సు కష్టపెట్టొద్దు.
అన్న తన అన్నదేమీ లేకుండా అన్నీ నువ్వే అంటూ భావిస్తూ నీతో ఇష్టమైన కష్టమైన అనుభవిస్తున్న ఇల్లాలి మనసెరిగి ప్రవర్తించు, సరేనా? మరోసారి నాతో ఇలా చెప్పించుకునే అవసరం రాకుండా మా గౌరవాన్ని కాపాడతావని చెప్తున్నాను. ఇంతకంటే నేను ఏమీ చెప్పలేను. పిల్లల పసిమోములు చూసైనా మారాలి నువ్వు అంటూ కుర్చీలో నుంచి లేచారు కృష్ణమూర్తి. కృష్ణమూర్తి రైల్వే డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్మెంట్ అయ్యి సంవత్సరం అవుతోంది. ఉద్యోగం చేసి చేసిన నాళ్లు ఊళ్ళు మారుతూ రిటైర్మెంట్కి ఓ 5 ఏళ్లు ఉంది అనగా సొంత ఊర్లో ఇల్లు కట్టుకుని ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తున్నారు. కానీ కొడుకు ప్రవర్తనలో ఇటీవల వచ్చిన మార్పు ఆయన హృదయాన్ని సైతం కలచివేస్తోంది. ఉన్న ఊళ్ళోనే ఉంటున్న కూతురు అల్లుడు సంతోషంగా ఉంటున్నా కొడుకు వల్ల అవమానాలకు గురవుతూ ఉంటే, బంధువుల్లో తన పెంపకం సరిగ్గా లేదని అనుకుంటూ ఉంటే చులకనగా అనిపిస్తోంది. కన్న కొడుకు తనకు కీర్తి ప్రతిష్టలు తేలేకపోయినా పర్వాలేదు, ఇంతకాలం తను సర్వీస్లో ఉన్నంతకాలం మంచివాడు అని, చక్కని వ్యక్తిత్వం గలవాడని తోటి ఉద్యోగుల్లో, సన్నిహితుల్లో, బంధువుల్లో అనిపించుకున్నా నేడది పాడవడం బాధగా అనిపిస్తోంది కృష్ణమూర్తికి. తన భార్య కమల వైపు చూశారు కృష్ణమూర్తి. తన వదనం ప్రశాంతంగా ఉండడం ఆయనకి విస్మయాన్ని కలిగించింది. సరే నాన్న అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు విజయ్. పిల్లలు నానమ్మ తాతయ్యలతో కలిసి కబుర్లలో పడ్డారు. రాత్రి వెన్నెల్లో డాబాపై పడుకున్నారు అంతా. వేసవికాలం కావడంతో డాబాపైనే నిద్రపోతామని పిల్లలంటూ ఉంటే సరే అంటూ కృష్ణమూర్తి గారు అందుకు ఏర్పాట్లు చేశారు. తాతయ్య నానమ్మ చెప్పిన కాశీ మజిలీ కథలు, అల్లావుద్దీన్ అద్భుత కథలు, పంచతంత్ర కథలు, మర్యాదరామన్న కథలు వింటూ హాయిగా 4 రోజులుండి ఊరికి బయలుదేరారు. 4 నెలల పాటు సరిగ్గా సమయానికొస్తున్న భర్త మారినట్లుగా భావించింది రాణి. మందు తాగడమైతే పూర్తిగా మానకపోయినా సమయానికి ఇంటికొస్తున్నాడు. ఓ రోజు సరిగ్గా 7:30కి రాణికొచ్చిన ఫోన్ కాల్ ఆమె గుండెల్లో సన్నని కంపనానికి కారణమయ్యింది. పరుగు పరుగున బయటికొచ్చి దొరికిన ఆటో ఎక్కి ప్రజా వైద్యశాలకి చేరింది. తాగి తూలుతూ బైక్ నడుపుతూ ఎదురుగా వచ్చిన లారీకి డాష్ ఇచ్చి నేలపై పడిన విజయ్ తలకు తీవ్ర గాయం కావడంతో ఆ వెంటనే దగ్గరలో ఉన్నవాళ్లు 108కి కాల్ చేయడం, వాళ్ళు ఆగమేఘాలపై రావడం, ప్రజా వైద్యశాలకి చేర్చడం, అతని సెల్ ఫోన్లో ఉన్న నెంబర్ ఆధారంగా రాణికి ఫోన్ రావడం జరిగింది. వెక్కి వెక్కి ఏడుస్తున్న హాస్పిటల్ మెట్లెక్కింది. నిస్సహాయ స్థితిలో ఉన్న భర్తను కాపాడే ప్రయత్నంలో తన మెళ్ళో ఉన్న చైను మార్వాడి షాప్లో తాకట్టు పెట్టి 50,000తో హాస్పిటల్కి అడ్వాన్స్ కట్టి తను రాసిచ్చిన అనుమతి పత్రంతో ఆపరేషన్కి సిద్ధమవుతున్న డాక్టర్స్కి 2 చేతులెత్తి నమస్కరించింది. ఓ 2 గంటల తర్వాత డాక్టర్స్ బయటికొచ్చి పెద్దగా ప్రమాదమేమీ లేదని, ఓ 4 గంటల తర్వాత అతన్ని పలకరించవచ్చని, అప్పటి వరకు ఐసీయూ బయట వెయిట్ చేయమన్నారు. ప్రస్తుతం విజయ్ మత్తులో ఉండడంతో అతన్ని పలకరించడానికి కనీసం చూడ్డానికి సైతం కుదరదన్నారు.
ఐసీయూ బయట కూర్చుంది రాణి. పక్కింటి వాళ్ళు పిల్లల్ని అప్పటికే అక్కడికి తీసుకొచ్చారు. పిల్లలకు జరిగింది ఎలా చెప్పాలో తెలియక వాళ్ళని పట్టుకుని ఏడ్చింది రాణి. తండ్రి యాక్సిడెంట్ జరిగిందని వాళ్లకు అర్థమయ్యింది. యాక్సిడెంట్ ఎలా జరిగిందో వాళ్లకు తెలియలేదు. తల్లి ఏమైనా చెప్తుందేమో అని వాళ్ళు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అమ్మా, ఇప్పుడు నాన్నని మనం పలకరించలేమా అడుగుతున్న కొడుకు వైపు చూస్తూ గుండె నిబ్బరం చేసుకుని, ఓ 3 గంటలైన తర్వాత అనుమతిస్తారట. నేను రాత్రికి ఇక్కడే ఉంటాను. మీరు పక్కింటి తాతయ్య అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్ళి వాళ్లతో కలిసి పడుకోండి. ఇప్పుడు సమయం 11 అవుతోంది, సరేనా అంది. లేదమ్మా, మేము నీతో పాటే ఇక్కడే ఉంటాం, ప్లీజ్ అమ్మా అంటున్న కూతురి మాట కాదనలేకపోయింది రాణి. పరామర్శించడానికి వచ్చిన వాళ్ళు విజయ్ని చూసి వెళ్ళాక పిల్లల్ని దగ్గర చేర్చుకుని ఐసీయూ బయట కూర్చుంది. తల్లి ఒళ్ళోనే నిద్రపోయారు వాళ్ళు. కంటిపై కునుకులేదు. ఉదయం నిద్ర వస్తున్నట్లుగా అనిపించినా మెలకువగానే కూర్చుంది. భర్త కళ్ళు తెరిస్తే లోపలికి వెళ్ళి మాట్లాడాలి అని. ఉదయం 10 గంటలప్పుడు కళ్ళు తెరిచి మగతగా చూస్తున్న భర్త వైపు సంబరంగా చూసింది రాణి. కళ్ల నిండా నిలిచిన కన్నీళ్లని చేతులతో ఒత్తుకుని తుడుచుకుంటూ అతని వైపు చూసింది. రాణి పిలుస్తున్న భర్తతో మీకేమీ కాదండి అంది. పక్కకు తిరిగి బోరున ఏడ్చింది. కొద్ది క్షణాల్లో సర్దుకుని మామూలుగా అయిపోతూ ఆకలేస్తుందా అడిగింది. లేదు అన్నట్లుగా అడ్డంగా తల ఊపాడతను. ఓ గంట తర్వాత వచ్చిన తల్లిదండ్రుల వైపు అత్తమామల వైపు చూశాడు విజయ్. వాళ్ళు ఏదో మాట్లాడబోతూ ఉంటే పేషెంట్ని మాట్లాడించొద్దని సైగ చేసింది దూరం నుండే నర్స్. రాణి చేసిన సేవ కావచ్చు, డాక్టర్స్ ఇచ్చిన మందుల ప్రభావమే కావచ్చు, త్వరగానే కోలుకున్నాడు విజయ్. ఆర్థికంగా కష్టాల్లో చిక్కుకున్న కొడుకు కుటుంబానికి కృష్ణమూర్తి గారు బాగానే ఆర్థిక సాయం చేశారు. డ్యూటీకి వెళ్లలేదు విజయ్. నెల రోజుల తర్వాత డ్యూటీకి వెళ్లడం ప్రారంభించాడు విజయ్. ఎప్పుడైనా కొద్ది కొద్దిగా డ్రింక్ చేయసాగాడు. ప్రయత్నిస్తే మీరు డ్రింక్ చేయడం మానుకోగలరు. ప్లీజ్ ఒక్కసారి ప్రయత్నించండి. ఎంతోమంది తాగుణ్ణి మానుకోగలిగారు, ఈ వ్యసనాన్ని త్రొగించగలిగారు. ప్లీజ్ ఈ వ్యసనాన్ని త్యగించగలిగారు. ప్లీజ్ ప్రాధేయపూర్వకంగా అడిగింది. బ్రతిమలాడింది. బుజ్జగించడానికి కూడా ప్రయత్నించింది. బెదిరించడం వల్ల కాక మానుకుని భర్త ఈ పాడు వ్యసనం నుండి బయటపడాలని ఇష్టదైవమైన శ్రీ వెంకటేశ్వరుని ప్రార్థించింది. అలవాటైన వ్యసనం మానుకోవడం తన వల్ల కాదని తేల్చేశాడు విజయ్. ఓ రోజు అతనికొచ్చిన కల అతడికి కనువిప్పు కలిగించింది. అతడు మరణించినట్లుగా పిల్లలు, భార్య ఆర్థికంగా కష్టాలు పడడం, పిల్లలు చదువుల్లేక ఏదో కూలి పనులు చేసుకుంటూ రాణి ఒంటరిగా కుమిలిపోతూ ఏడుస్తూ బ్రతుకీడుస్తూ ఉండడం కళ్ల ముందు రీళ్లల్లా కనిపిస్తున్న దృశ్యాలు. అతను ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు. ఏమైందండి అడుగుతున్న భార్య తాళివైపు చూశాడు. ఏంటి అలా ఉన్నారు అడుగుతున్న భార్యకు సమాధానం చెప్పలేదు. పిల్లలు ప్రశాంతంగా నిద్రపోతున్నారు. సమయం అర్ధరాత్రి 1 గంట అన్నట్లుగా బెడ్ ల్యాంప్ వెలుగులో గోడ గడియారం చూపిస్తోంది.
కళ్లల్లో నిలిచిన కన్నీటిని భార్యకు కనిపించకుండా తుడుచుకున్నాడు. ఏం లేదులే, పడుకుందాం అన్నాడు. ఇకనైనా మారాలి. నా భార్య పిల్లలకి మంచి జీవితాన్ని అందించాలి. కష్టపడి పనిచేస్తూ మంచి సంపాదనతో వీళ్ళకి ఉన్నతమైన ఉత్తమమైన జీవితాన్ని అందించాలి దృఢంగా సంకల్పించాడు. ఆ చిరు సంకల్పమే అతని జీవిత విధానాన్నే మార్చింది. నాడు అతను తీసుకున్న సత్సంకల్పమే అతని జీవితాన్ని మాత్రమే కాకుండా వాళ్ళందరి జీవితాల్లో ప్రగతి పథంలో సాగేలా కారణమయ్యింది. పిల్లాడు ఇంజనీర్గా, కూతురు టీచర్గా ఎదిగి జీవితంలో ఉన్నతంగా స్థిరపడేలా చేసింది. సుజయ్ సుదీప్తిలు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుని పిల్లా పాపలతో సంతోషంగా జీవిస్తూ ఉంటే ఆనందిస్తున్నారు నేడు రాణి విజయ్ దంపతులు. కష్టాల అగాధాలని దాటలేక రాణి ఒక దశలో ఆత్మహత్యాయత్నం చేసుకోవాలి అనుకుంది. కానీ జీవితం అన్న తర్వాత ఒడిదుడుకులు సహజం. వాటిని దాటడమే నిజమైన దమ్మున్న వాళ్ల లక్షణం అనే మనసుకు సర్ది చెప్పుకుని కష్టాలకు ఎదురు నిలిచింది. కాబట్టే నేడు తను భర్త మాత్రమే కాకుండా తన పిల్లలు వాళ్ల సంతానం సైతం సంతోషంగా జీవించగలుగుతున్నారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.